Hello friends, అందరికీ నమస్తే. Welcome back to our channel Ahmad seven eight six. ఈరోజు ఒక న్యూ కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్. అదేంటంటే చాలామంది కొత్తగా క్రియేట్ చేసుకునే యూట్యూబర్స్ ఉంటారు కదండి, వాళ్ళందరికీ మాకు తెలిసినంత విధంగా మేము డౌట్స్ని క్లారిటీ చేద్దాం అనుకుంటున్నాము. మీ అందరికీ చాలామందికి యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, అసలు యూట్యూబ్ అంటే ఏంటి అని చాలామందికి ఉంటుంది కదండి. ఆ డౌట్స్ అన్నీ మేము క్లారిటీ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు నేను క్వశ్చన్స్ మా అమ్మని అడుగుతాను, మా మమ్మీ ఆన్సర్ చేస్తారు. మేము బయటికి ఫంక్షన్స్కి ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, యూట్యూబ్ అంటే ఏంటి అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. వాళ్ళందరికీ మేము మాకు తెలిసినంత విధంగా మేము మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నామండి. ఈ రోజైతే క్లారిటీ చేసేద్దాము. మా వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే వాచ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మ, అసలు యూట్యూబ్ అంటే ఏంటి? చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మనం క్లారిటీ చేసేద్దాం.
అది యూట్యూబ్ అంటమ్మా, సెల్ ఫోన్ వచ్చిన కొత్తలో అది ఒక ఛానల్, YouTube ఛానల్. ఆ ఛానల్లో ఇంతకుముందు ఏం చూపించినా కూడా, ఏం చేసినా కూడా, అందులో చూసింది వచ్చి చేసినా కూడా, విన్నది అది చూసింది వచ్చి విని ఆ ఫలానా అంట అని చెప్పినా కూడా అదంతా ఫేక్. ఆ యూట్యూబ్ చూసి చెప్తున్నావు నువ్వు, అబ్బో యూట్యూబ్ అంటే అంత ఫేక్ కదా, అంత రియల్ కాదు కదా, అది నిజం కాదు కదా, అదెందుకు చూస్తున్నావు, దాన్ని ఎందుకు నమ్ముతున్నావు అన్నట్లుగా ఉండేది యూట్యూబ్ అంటే. తర్వాత దాన్ని బట్టి దాన్ని బట్టి నడవడం కూడా కుదిరేది కాదు. అయితే ఇప్పుడు తర్వాత తర్వాత అది ఒక లైఫ్ అయిపోయింది, అది ఒక రియల్ అయిపోయింది. ఏంటంటే రియల్ లైఫ్, రియల్ లైఫ్లో జరిగేవన్నీ యూట్యూబ్లో జరుగుతూ ఉంటాయి అంతే. అదే అది పెద్ద తప్పు కాదు, అది నేరము కాదు. దీని గురించి ఎక్కువగా బయట మాట్లాడుకోవడం కొంచెం మాట్లాడుకుంటూ ఉంటారు కొందరు తెలియని వాళ్ళు, దానికి యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళు ఏంటంటారు ఏంటంటారంటే బయటికి వెళ్ళినప్పుడు యూట్యూబ్ వాళ్ళు యూట్యూబ్ చేసుకుంటా ఉంటారంట, ఏముంది అందులో, అదేంటి అదంతా ఇది ఫేకు అనే తత్వం కాడి నుంచి పోయి అది రియల్గా ఇప్పుడు ఇంట్లో జరిగే ప్రతి సన్నివేశం కొందరికి టిప్స్ నేర్పి నేర్పిస్తారు. ఇప్పుడు కొందరికి టిప్స్ తెలియదు, ఆ టిప్స్ యూట్యూబ్ ద్వారా తెలుస్తుంది మనకి.
అదే
కొందరికి రియల్ లైఫ్లో ఎలా బతకాలో తెలియదు, యూట్యూబ్ ద్వారా మనకి తెలుస్తుంది.
అవును.
అలాగని వాళ్ళకి కష్టపడకుండా వచ్చేస్తుందా అంటే అది కూడా కాదు, కష్టపడతారు. కష్టపడితేనే ఇప్పుడు బయట ఎంత కష్టపడి చేస్తే పని మనకి డబ్బులు వస్తాయో ఇందులో కూడా అంతే కష్టపడి చేస్తేనే వస్తాయి యూట్యూబ్లో డబ్బులు. కాకపోతే వాడు కూర్చొని చేసి ఇక సంపాదించేస్తున్నారా, ఏమి పని పాట లేకుండా గరిటకి తిప్పేసేసి వచ్చేస్తున్నారు డబ్బులు అని అనుకుంటా ఉంటారు. కానీ అది తెలియని వాళ్ళకి చెప్తున్నాను, అది తెలియదు వాళ్ళకి దాంట్లో ఎంత కష్టం ఉంటుంది, ఎంత వీడియోకి ఎంత ఎంత ఇది చేయాలి, ఎంత కష్టపడాలి, ఎంత నైట్ దాకా కష్టపడాలి, కష్టపడిన తర్వాత ఎంత ఎడిట్ చేసుకోవాలి, దానికి ఎన్ని క్రియే క్రియేట్ చేయాలి మనము, ఎంత ఇది చేస్తే మనకి ఎంత వస్తాయో డబ్బులు, ఎంత ఎంత కష్టపడితే మనకి ఎంత వస్తాయి అనుకోండి, వాళ్ళందరికీ తెలియదు, దాని గురించి తెలీదు తెలియదు కాబట్టి వాళ్ళు ఏంటో మాట్లాడతారు.
అవును. అవును.
కాకపోతే మనం చేసే వాళ్ళకి, యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలుసు ఆ కష్టం అంతా.
అవును.
అంతేగాని అంతకుముందు యూట్యూబ్ లేనప్పుడు మనకి లైఫ్ ఎలా బతకాలో తెలియదు, టిప్స్ ఎలా ఫాలో అవ్వాలో తెలియదు. ఇప్పుడు కొందరు తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వంట వంటలు నేర్పే వాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్.
అమ్మమ్మలు తాతయ్యలు చెప్పేవాళ్ళు పాత రోజుల్లో అయితే వంటలు నానమ్మలు అమ్మమ్మలు చెప్పేవాళ్ళు.
ఆ!
ఆ ఇలా చేయండి అమ్మా, ఇలా ప్రసవించేటప్పుడు ఇలా చేయండి అమ్మా, కడుపుతున్నప్పుడు ఇలా చేయండి అమ్మా అని ప్రతి విషయాన్ని వాళ్ళు తెలియజేసేవాళ్ళు.
హ్మ్.
ఈ రోజుల్లో యాభై సంవత్సరాలకే డుమ్మా కొట్టేస్తున్నారు. మరి చెప్పేవాళ్ళు ఎవరుంటారు? మనకి అమ్మలాగా ఒక తల్లిలాగా యూట్యూబ్లో మంచి వీడియోస్ పెడుతున్నారు. ఆ వీడియోస్ని చూసి మనం ఫాలో అవుతున్నాం. ఒకవేళ వంట రాకపోయినా వచ్చినా కొత్తగా పెళ్ళైన జంటలకైనా కూడా ఆ వీడియోస్ చూసి వెంటనే ఒక ఐదు నిమిషాల్లో వంట చేసుకోగలుగుతున్నాం.
హ్మ్.
కొందరికి కొన్ని విషయాలు ఆదర్శంగా నిలుస్తున్నాయి. ఆహా, ఇలా చేస్తే ఆ వాళ్ళకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది కదా, వాళ్ళకి అలా నిరుపేదలకు ఉండేటట్లు వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా ఒక హెల్ప్ చేస్తే మనం కూడా ఆదర్శంగా అవుతాం కదా, పోనీ ఆ వీడియో కోసమైనా మనం ఒక హెల్ప్ చేస్తే మనం అందులో పడతాం కదా అని అయినా హెల్ప్ చేస్తున్నారు.
అవును.
అది లేకపోతే మనం హెల్ప్ చేయము, మనకి ఒక ప్రతి విషయము తెలియదు, ఒక వంట వార్పు రాదు, ఒక టిప్స్ తెలీదు, బయట బతకడం ఎలా బతుకుతున్నారో తెలీదు.
బయట ఏం జరుగుతుందో తెలీదు.
ఇప్పుడు బయట జరుగుతున్న విషయం అమెరికా ఉంది, బయట నుండి బయట ఏమవుతుంది, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావు, ఫారిన్లో జరిగే విషయాలు నీకు తెలుస్తాయా? తెలియదు కదా, ఇంట్లో ఉంటే తెలియదు కదా.
తెలీదు. అవును.
కానీ ప్రతి చదువుకున్న మహిళ అయినా, ప్రతి చదువుకోని చదువుకున్నాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా ఇద్దరికి కూడా తెలియజేస్తుంది. ఇంట్లో నువ్వు పడుకొని చూస్తున్నావంటే, ప్రపంచాన్ని చూస్తున్నావంటే ఆ యూట్యూబ్ గురించే కదా.
అవును.
అలాంటిది ఫస్ట్లో ఫేక్ అన్నమాట నిజమే, కానీ ఫస్ట్లో ఫే చనిపోయా చనిపోయకుండా బతికున్న వాళ్ళు చనిపోయారని చెప్పి అందులో పెట్టడం, అలా చేయడం వల్ల అప్పుడు యూట్యూబ్ పేరు మంచిగా లేదు. కానీ ఇప్పుడు యూట్యూబ్ వల్లే చాలా వేల మంది బతుకుతున్నారు.
అవును.
అది బ్రతుకు తెరువు చూపించింది, అది జీవనోపాధిని చూపించింది.
అవును.
దానితో బతుకుతున్నాము, దాంతో నాలెడ్జ్ నేర్చుకుంటున్నాము. ప్రతి ప్రతి టైం పాస్ కోసమే కాదమ్మా, అది ఒక టైం పాస్ అనుకుంటున్నారేమో, టైం పాస్ కోసమే కాదు, దాంట్లో నాలెడ్జ్ వస్తాయి, మనకి బుక్స్ కావాలంటే బుక్స్ వస్తాయి, ఆ పక్షులు కావాలంటే పక్షులు వస్తాయి, మనకి ఏం కావాలంటే ఇప్పుడు మనకి మైండ్ బాగాలేదు, మనం కొంచెం గ్రీనరీ కావాలనుకుంటున్నాము. గ్రీనరీ కావాలంటే నువ్వు నిమిషంలో గ్రీనరీని గూగుల్లో కొట్టేస్తున్నావు అంటే యూట్యూబ్ మనకి అంత మంచి చేస్తున్నట్లే కదా.
అవునవును.
అది అలాగని ఊరికనే వస్తుందా? చూసే వాళ్ళకి ఏమనిపించింది అంటే వీళ్ళకి ఏమీ లేదు, ఏమి ఏం చేస్తారు, ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి పని పాట లేక చేస్తున్నారు. అలా పని పాట లేక చేసే వాళ్ళకి ఎలాంటి వాళ్ళకి చెప్పుకోవాలి? అర్ధనగ్నంగా డ్యాన్సులు వేసే వాళ్ళకి, అర్ధనగ్నంగా మగవాళ్ళకి ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి చెప్పుకున్నా అది అదొక పద్ధతి. వంటలు చేసి కష్టపడి భర్తని, భార్య పిల్లల్ని, భర్తని బయటికి పంపించి మళ్ళీ ఇది కష్టపడి ఇది ఎడిటింగ్ చేసుకొని వంటలు చేసుకొని ఏదో బయటికి వెళ్ళి జాబ్ చేసే టైం లేక ఇంట్లో చేసుకుంటాను, రూపాయి ఒక రూపాయి కష్టపడి సంపాదించుకొని రాత్రి పన్నెండింటి దాకా ఎడిటింగ్ చేసుకొని చేసుకుంటూ ఒక రూపాయి సంపాదించుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ భర్తను చూసుకుంటూ ఒక నాలెడ్జ్ పెంచుకుంటూ ఆడవాళ్ళని కాకుండా మగవాళ్ళని కాకుండా మనకి కరోనాలో ఎంత కాపాడింది యూట్యూబు.
అవును.
కరోనా టైంలో ఆ యూట్యూబ్ లేకపోతే మనిషికి పిచ్చెక్కిపోయేది, అంతేనా?
అవును. అవునమ్మా.
మైండ్ అబ్సెంట్ అయిపోయేది అందరికీ.
ఉమ్.
ఆ యూట్యూబ్ ఉండబట్టి, ఆ ఫోన్ ఉండబట్టి అది చూస్తాను. ఆ కరోనా టైంలో అలా పడుకొని ఉండేవాళ్ళు.
అవును.
లేకపోతే అసలు ఆ మనుషులు పిచ్చోళ్ళు అయిపోయి రోడ్లు ఎక్కేవాళ్ళే, అట్లా ఉండేది ఆ సిచ్యువేషన్ అన్ని సంవత్సరాలు.
ఉమ్.
యూట్యూబ్ గురించి అంతకుముందు ఫేక్ వచ్చిన మాట నిజమే, కాకపోతే ఇప్పుడు మాత్రం రియల్ రియల్ రియల్గా చెప్తున్నాను. అది జెన్యువల్గా తీసే యూట్యూబ్. యూట్యూబ్ అంటే మంచిగా డబ్బు సంపాదిస్తుంది, మన కష్టాన్ని బట్టి అది ఫలితాన్ని ఇస్తుంది, ప్రతిఫలాన్ని ఇస్తుంది.
అవును.
దాన్ని ఎవరు తీసి పారేయకండి. మాట చెప్తున్నానమ్మా, ఒక్కొక్క మనిషి ఉంటారు, ఒక్కొక్క మనిషికి ప్రతి దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఇస్తాడు.
అవును.
ఒక్కొక్కడికి ముగ్గుల్లో ఇస్తాడు, ఒక్కొక్కళ్ళ వంటల్లో ఇస్తాడు, ఒక్కొక్కళ్ళకి టిప్స్ల్లో ఇస్తాడు, ఒక్కొక్కళ్ళకి పాటల్లో ఇస్తాడు. అలాగా ప్రతి మనిషికి ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ బయట పెట్టి ఎలా పెట్టుకుంటావు? పెట్టుకుందామని ఉంటుంది, బయట పెడదామని ఉంటుంది, కానీ బయట పెట్టలేము. మనం వెళ్ళి అక్కడ మనకి పిలిచే వాళ్ళు ఉండరు, పిలిచి ఇలాగా ఇందులో ఇందులో పార్టిసిపేట్ చేస్తారా అని చెప్పేవాళ్ళు ఉండరు. కానీ మనకి యూట్యూబ్ వచ్చిన తర్వాత నీ టాలెంట్ నీది, నా టాలెంట్ నాది, ప్రతి వాళ్ళకి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయట పెట్టి ఒక రూపాయి సంపాదించుకుంటున్నారు, ఒక అందరికి నాలెడ్జి నేర్పిస్తున్నారు. ఇందులో మనకు తప్పేమీ లేదు. మనం ఏమన్నా ఒకళ్ళని దొంగతనం చేస్తున్నామా, ఒకళ్ళ డబ్బు లూటీ చేస్తున్నామా, ఒకళ్ళని మనం మోసం చేస్తున్నామా, ఒకళ్ళకి అబద్ధాలు చెప్తున్నామా? మన కష్టం మీద మనం బతుకుతున్నాము, యూట్యూబ్లో ఉండి బతుకుతున్నాము, యూట్యూబ్ గురించి మనం గొప్పగా చెప్పుకోగలుగుతున్నాము.
ఓకే అమ్మా, నీకు తెలిసిన విధంగా నువ్వు చెప్పావు, బాగా చెప్పావు. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ అడిగేద్దామండి. కొత్తగా క్రియేట్ చేసుకుంటారు కదమ్మా యూట్యూబ్, వాళ్ళకి నీకు తెలిసినంత విధంగా నువ్వు చెప్పు, సలహా చెప్పేదన్నా.
నాకు తెలిసిన సలహా ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఏ ఫోన్ అయినా కూడా, మామూలుగా ఐఫోన్ అనే కాదు, అందరికీ ఐఫోన్ ఉండవు, ఏ ఫోన్ అయినా కూడా మంచిగా బాగా క్లారిటీగా కనబడాలి ఒకటి. ఇంకో బిట్ ఏంటంటే లైటింగు స్టాండు ఉండాలి.
ఆ రెండు పనికి వస్తాయి.
హ్మ్.
అదొకటి. మూడో టిప్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక వంటలు ఏరుకున్నాం అనుకో, ఆ వంటలదే మనకి లైన్గా ఇంకా వంటలదే పెట్టుకుంటా ఉండాలి.
మొత్తం. కంటెంట్ మొత్తం.
కంటెంట్ మొత్తం వంటలదే పెట్టుకోవాలి. సాంగ్స్ పెట్టుకున్నాం అనుకో, సాంగ్సే పెట్టుకుంటా ఉండాలి. అంతేకాని ఒకటేమో వంటలు, ఒకటేమో సాంగ్స్, ఒకటేమో అలా వీడియో పెడితే నడవదు. ఎందుకంటే మనం <clears throat> ఒకటి షార్ట్ చూస్తాం, వంటలో వీడియోనో ఏదో ఒకటి సాంగ్ చూస్తాము, ఏదో ఒకటి చూస్తాం.
ఆ! హ్మ్.
చూసినప్పుడు అరే ఇది భలే ఉంది అని చెప్పి ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేయగానే అందులో వేరే వీడియో, వేరే వీడియో, వేరే వీడియో వచ్చింది. అబ్బో ఇందులో అన్నీ అవి లేవు అని చెప్పేసి మనం సబ్స్క్రైబ్ చేయము, మనమే చేయము, ఎవరో ఎందుకు మనమే చేయము.
హ్మ్. అవును. ఆ!
అదే ఒకటే పెట్టుకున్నాం అనుకో, వీళ్ళ భలే ఉంటున్నాయి అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుంటాం.
హ్మ్.
తొందరగా రీచ్ అవ్వాలంటే అలా చేసుకోవాలి.
ఓకే.
అదొకటి క్లారిటీ బాగా పడాలి.
హ్మ్.
అదొకటి. మా మెయిన్గా నాకు తెలిసి జనాలు కోరుకునేది ఏంటంటే చక్కగా కలరింగ్గా ఉండాలి.
ఆ!
ఏదైనా కూడా కలర్ఫుల్గా ఉండాలి. కలర్ఫుల్గా ఉంటే బాగా ఇష్టపడతారు.
ఓకే.
అది
ఆ! మీకు తెలిసింది కదండీ! ఇప్పుడు కామెడీ వీడియోస్ అనుకోండి, కామెడీ వీడియోసే కంటెంట్ రావాలి. సాంగ్స్ అనుకోండి, సాంగ్సే రావాలి. ఇప్పుడు వంటలు అనుకోండి, వంటలే మొత్తం కంటెంట్ రావాలి. అలా వస్తే ఆహ్, యూట్యూబ్ అనేది కొంచెం రీచ్ అయ్యిద్ది, బాగా హైలైట్‌లో వెళ్ళిద్దండి.
బాగా డెవలప్ అయ్యింది.
బాగా డెవలప్ అయ్యిద్ది. అర్థమైంది కదండీ! సెకండ్ క్వశ్చన్ అర్థమైంది కదండీ! ఇప్పుడు మన ఛానల్‌కి త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అవుతున్నారు కదండీ! నేను, మా వారు, మా అమ్మగారు అయితే టేకప్ చేస్తున్నాము. నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి నేను టేకప్ చేయట్లేదు. మా వారు, మా అమ్మగారు అయితే చూసుకుంటున్నారు. ఇప్పుడు మా అమ్మగారిని అయితే అడిగాము కదా క్వశ్చన్స్, Doubts. ఇప్పుడు మా వారిని అడిగి తెలుసుకుందాము. వీడియో వీడియోని ఎలా వైడియో వైరల్ చేయాలో, వ్యూస్ ఎలా రావాలో మొత్తం ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ అడిగిద్దాము. ఏమండి, థర్డ్ క్వశ్చన్ ఏంటంటే వీడియోని వైరల్ ఎలా చేయాలి?
వీడియోని వైరల్ ఎలా చేయాలి, దానికి వ్యూస్ ఎలా రావాలి, సబ్స్క్రైబర్స్ ఎలా పెరగాలి అనేది నేను ఇప్పుడు మొత్తం మీకు క్లారిటీ ఇచ్చేస్తాను. నా మాటని మీరు అబ్జర్వ్ చేసి క్లియర్గా వినండి, స్కిప్ మాత్రం చేయమాకండి, నేను చెప్తాను వినండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ అండి, తెలుగే కాదు, తెలుగు పెట్టాలి, మలయాళం పెట్టాలి, తమిళ్ పెట్టాలి, బెంగాలీ పెట్టాలి, అన్నీ పెట్టాలండి. ఇప్పుడు కంటెంట్ ఏంటి మీది? సపోజ్ వంటకాలు అనుకోండి, వంటకాలు నేను చేస్తాను, నేను మాట్లాడను, నేను సాంగ్స్ కావాలి, నేను సాంగ్స్ పెట్టుకుంటాను. అది కూడా షార్ట్స్. ఫస్ట్ మీరు షార్ట్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, దాని తర్వాత లాంగ్స్ వీడియోస్కి ప్రిఫరెన్స్ ఇద్దు. కానీ షార్ట్స్కి ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో మన తెలుగులో వచ్చేసేది కృష్ణా గోదావరి గట్టు సాంగ్ ట్రెండింగ్లో ఉంది, గోదావరి గట్టు సాంగ్.
గోదావరి గట్టు.
అదేంటంటే దాంట్లోకి మీరు వెళ్ళి సెర్చ్ చేయండి, ఫస్ట్ పైన సెర్చ్ చేసి చూడండి, వ్యూస్ ఉంటాయి దాంట్లో.
Seven M, eight M, ten M, fifteen M, twenty M. దీంట్లో మీకు ఏది ట్వంటీ ఎంది హైలైట్ వీడియో అది వైరల్ అయింది. దాని మీద క్లిక్ చేసి ఆ దాని మీద రైట్ సైడ్ ఒక చిన్నది ఇది ఉండిద్ది బాక్స్ లాగా, ఆ బాక్స్ని టైప్ చేసి యూస్ సౌండ్ అని ఉండిద్దండి. ఆ యూస్ సౌండ్ని టైప్ చేసి ఒకవేళ మీరు ఒరిజినల్ కంటెంట్ అనుకోనండి, ఆ సాంగ్ని కింద your sound song sound అని చెప్పి ఉండిద్ది కింద పైన. సాంగ్ సౌండ్ కావాలనుకోండి, మీరు మాట్లాడేది మొత్తం ఆఫ్ చేసేయండి షార్ట్ అప్లోడ్ చేసే ముందు.
షార్ట్ అప్లోడ్ చేసే ముందు ముందు
లేదనుకోండి నాకు సాంగే కావాలనుకోండి అది చేయండి. లేదు నాకు మాటలు కావాలనుకోండి ఆ సాంగ్ని మొత్తం ఆఫ్ చేసి మీరు వాయిస్ పెట్టండి. దీంట్లో హ్యాష్ ట్యాగ్స్ అనేది మీరు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హ్యాష్ ట్యాగ్ అండి. మీరు హ్యాష్ ట్యాగ్స్ కొడితేనే మీరు వైరల్ వీడియో వైరల్ అయిద్ది.
వైరల్ అయ్యేది.
ఇప్పుడు తెలుగు సాంగ్ అనుకోండి, trending, viral, Telugu, cooking, support, cooking అయితే సాంగ్స్, అలాగా మీరు హ్యాష్ ట్యాగ్స్ పెట్టుకున్న దాంట్లో ఉండిద్దండి.
cooking అయితే కుకింగ్, సాంగ్స్ అయితే సాంగ్స్.
ఆ హ్యాష్ ట్యాగ్స్ మాత్రం పెట్టడం మాత్రం మర్చిపోకండి. నాకు వ్యూస్ రావట్లేదుగా నేను ఎలాగా అని కొంతమంది అనుకుంటారు. రానప్పుడు ఏంటి వస్తాయి, మెల్లింగ్ వస్తాయి. అంటే మీరు ఛానల్ స్టార్ట్ చేసి కొత్త కదండి, మాకు కూడా స్టార్టింగ్లో అలానే వచ్చాయి. ఎలాగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా నాకు పెరిగింది. కానీ ఒకేసారి పెరగద్దు కదండి, ఎవరికైనా అంతే, కింద నుంచి హల్ స్లోగా పైకి వస్తాం. అంతేగాని ఒకేసారి పైకి రావాలంటే పైకి రాలేమండి. అది కూడా ఏంటంటే మీ కంటెంట్ బాగుండాలి, చూసే వాళ్ళకి నచ్చాలి, చూసే వాళ్ళకి మీ కంటెంట్ నచ్చాలి.
బాగుంది.
అంతేగాని ఏదో చేసాం అయిపోయింది పెట్టేసాం అన్నట్టు కాదండి. ఇప్పుడు నాది ఉందండి Ahmed seven eight six channel, నా కంటెంట్ చూడండి, చాక్లెట్స్ ఇవ్వడం, షార్ట్స్ వీడియోస్ మొత్తం చాక్లెట్స్ ఇవ్వడమే. నేను ఆ కంటెంట్ నేను ఎలా పెడుతున్నాను, ట్రెండింగ్ సాంగ్స్లో ఉన్నాయి, అలా హ్యాష్ ట్యాగ్స్ కొట్టుకుంటాను. తమిళ్ పెడతాను, తెలుగు పెడతాను, హిందీ పెడతాను, రాజస్థానీ, మలయాళం, బెంగాలీ, ఎన్ని భాషలు ఉంటాయి.
మలయాళం
ఇంగ్లీష్ సాంగ్స్ కూడా నేను పెడతానండి. నాకు సబ్స్క్రైబర్స్ ఆఫ్రికా, అమెరికాల నుంచి కూడా నాకు మెసేజెస్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా నా కామెంట్స్లో ఒకసారి చూడండి వెళ్ళి, కావాలంటే నా వీడియోస్లో మొత్తం కామెంట్స్ ఏమేమి ఉన్నాయి మొత్తం చూడండి. మీరు కూడా డిస్కరేజ్ మాత్రం అవ్వకండి, ఎందుకంటే చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడతారండి. ఇప్పుడు కూడా నాకు పెడుతున్నారు, నిన్న కూడా పెట్టారు నాకు బ్యాడ్ కామెంట్స్. సో నేను అవి ఏం పట్టించుకోను. అది కూడా ఏంటంటే నేను ఇచ్చే చాక్లెట్స్లో కూడా నాకు why viral అవుతాయి. ఎమ్ముల్లో వెళ్ళే వీడియోస్ కూడా వాళ్ళు ఏంటి కొంతమంది ఇప్పుడు వీడియోస్ తీసేవాళ్ళే వాళ్ళ దగ్గర వెళ్ళింది అనుకోండి, కొంతమంది ఏమంటారంటే అన్నయ్య ప్లీజ్ డిలీటెడ్ our video అంటారు. అంటే మా వీడియో డిలీట్ చేసి అంటారు. సో నేను వాళ్ళ వీడియో కూడా తీసేస్తాను, ఎందుకు ఎమ్ముల్లో వెళ్ళినాయి మాకు పోతే పోయిందండి, ఆ డబ్బుల గురించి కాదు కదా, మా ఛానల్ని నేమ్ పోకూడదు.
బ్యాడ్ నేమ్ రాకూడదు.
సో మా ఛానల్ని గుడ్ నేమ్ తెచ్చుకోవాలి. మేము గుడ్ నేమ్ తెచ్చుకోవాలంటే మా కంటెంట్ ఉండాలి. మా కంటెంట్ ఉంటేనే కదా మాకు గుడ్ అనేది ఏంటనేది మొత్తం వచ్చిద్ది. సో అందుకనే నేనైతే అలా వదులుతానండి. సబ్స్క్రైబర్స్ అంటారా, మీకు వ్యూస్ వస్తే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారండి.
ఎక్కడ ఇది ఉండదు. వ్యూస్ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, లైక్స్ వచ్చేస్తారు, లైక్స్ చేస్తారు, కామెంట్స్ చేస్తారు, డిస్లైక్స్ చేస్తారు. మనం అట్లా ఏం పట్టించుకోకుండా మన పని ఏంటి, ఒక్క వీడియోతో పది వీడియోలతో ఇరవై వీడియోలతో ఒక ముప్పై వీడియోలు చేసా నాకు వ్యూస్ రావట్లేదు ఏంటి అంటే అవ్వదండి. మాకు అదృష్టం దేంట్లో దాంట్లో ఉండిద్ది, ఏదో ఒక వీడియోలో ఉండిద్ది, ఆ వీడియోలో నుంచి మీకు స్టార్ట్ అయిద్దండి.
ఫస్ట్ వీడియో వైరల్ చే వైరల్ అయ్యి అవ్వాలి. వైరల్ అయిన తర్వాత వ్యూస్ వస్తాయి. వ్యూస్ వచ్చిన తర్వాత సబ్స్క్రైబర్స్ పెరుగుతారు.
అది వైరల్ చేయాలంటే మీరు హ్యాష్ ట్యాగ్స్ కొట్టాలండి. First main hash tags కొట్టాలి.
Main main trending song hashtags main అండి.
trending songs, hash tags అవి మొత్తం మెయిన్ అండి. ఇప్పుడు సపోజ్ మొన్న పుష్ప టూ సినిమా వచ్చింది, దాంట్లో సాంగ్స్ హైలైట్ అయింది, దాంట్లో వీడియోస్ ఇది చేసేయాలి, ఆ సాంగ్స్కి వీడియోస్ చేసేయాలి. దాని తర్వాత మొన్న సంక్రాంతి సినిమా వచ్చింది, గేమ్ చేంజర్ మూవీస్ వచ్చినాయి అంటే ఆ సినిమాలో సాంగ్స్, ట్రెండింగ్ సాంగ్స్, ఈ మొత్తం సాంగ్స్ పెట్టుకొని మీరు హ్యాష్ ట్యాగ్స్ కొట్టుకుంటే మీకు ఒరిజినల్ అనేది కంటెంట్ అనేది ఒక క్రియేట్ చేసుకొని మీరు అప్లోడ్ చేసుకుంటే మీకు ఫస్ట్ షార్ట్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే షార్ట్స్ ఉన్న వరకే మనకి సబ్స్క్రైబర్స్ కానీ పెరుగుతారు, వ్యూస్ కానీ మనకి మానిటైజేషన్ ఆన్ అవ్వాలి కానీ ఏదైనా సరే షార్ట్సేనండి. దాని తర్వాత లాంగ్ వీడియోస్, అది కూడా ఎలాగా లాంగ్ వీడియోస్ని కూడా చేయండి. లాంగ్ వీడియోస్తో మీరు షార్ట్స్ వచ్చినట్టు లాంగ్ వీడియోస్ ఒకేసారి వైరల్ కావండి ఎవరైనా సరే. అది స్లోగా ఫస్ట్ ఒక పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది, వంద, రెండు వందలు, మూడు వందలు అలాగా కేఎస్లో six hundred K, four hundred K, hundred K, one fifty K అలా వెళ్తాయి. అది కూడా లాంగ్ వీడియోస్లో ఏంటంటే ఫస్ట్ మీ ఛానల్ ఆన్ కానీ ఫస్ట్ చూసేది ఏంటి, థంబ్నైల్. థంబ్నైల్ మీరు ఎక్సలెంట్గా పెట్టాలి డిజైన్ చేసి. లాంగ్ వీడియోస్కి మీ ఛానల్ ఓపెన్ చేసిన వెంటనే ఫస్ట్ చూసేది ఏంటంటే థంబ్నైల్ అండి. మీరు థంబ్నైల్ ఎక్సలెంట్గా బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని మీరు ఫొటోస్ దిగి మ్యాటర్ అనేది చక్కగా నీట్గా రాసుకొని పెడితే దాంట్లో కూడా ఒక రెండు మూడు హ్యాష్ ట్యాగ్స్ చేయాలి. దానికి చాలా ప్రాసెస్ అండి. లాంగ్ వీడియోస్ గురించి నేను తర్వాత మాట్లాడతా, ఫస్ట్ షార్ట్స్ గురించి అయితే నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు. అలాగా న్యూ సాంగ్స్కి మాత్రం మీరు కంటెంట్కి న్యూ సాంగ్స్కి సెట్ అయ్యేటట్టు చేసుకోండి. హ్యాష్ ట్యాగ్స్ మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఎక్కడ మాత్రం మీరు డిసప్పాయింట్ మాత్రం అవ్వకండి. ఎన్నెన్నో కామెంట్స్ పెడతారండి, కొంతమంది పెడతారు ఏమని, మీకు ఈ పని పట్టలేదా అదొకటే నాకు పెట్టేదంటారు. వాళ్ళు చెప్పేవాళ్ళు వాళ్ళు చేయమనండి వచ్చి, వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు ఏముందండి, ఏసీ వేసుకొని ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ కామెంట్లు పెడతారు. తీసే బాధ్యత మీకు, బాధ్యత మొత్తం మీకు ఉండేది.
కష్ట కష్టం బాధ.
కష్టమైనా సరే అంటులు తోముకోవాలి, పెట్టుబడి పెట్టుకోవాలి, కూరగాయలు తెచ్చుకోవాలి, చికెన్ అయితే చికెన్ తెచ్చుకోవాలి, ఏదైనా తెచ్చుకోవాలి కొనుక్కొని. ఎవరు ఫ్రీగా ఇవ్వరు కదండి మాకు, ఎవరు ఫ్రీగా ఇస్తారు, ఎవరు ఇవ్వరు కదా. వాళ్ళకి ఏం తెలుసు మేము ఎంత ఖర్చు పెట్టి వీడియోస్ తీస్తున్నాం ఏంటనేది. సో అందుకనే మీరు <coughs> ఎక్కడ డిసప్పాయింట్ అవ్వకుండా హ్యాపీగా news న్యూ ఛానల్ ఓపెన్ చేసుకొని ఒక కొత్త కంటెంట్ని క్రియేట్ చేసుకొని వీడియోస్ మాత్రం క్లారిటీగా, మీకు ఐఫోనే కాదండి ఏ ఫోన్లో అయినా క్లారిటీగా, అంటే ఒక లైట్ పెట్టుకోండి. ఒక లైట్ రౌండ్ లైట్ నేను కొనలేను అని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఏం చేయండి, bed light white bed light ఉంటుంది కదా, అదైనా పెట్టుకోండి, నో ప్రాబ్లం. మీకు వీడియో క్లారిటీగా ఎంతైతే అంతగా మీకు బాగుండిద్దండి, చూడాలనిపించింది ఎదురోళ్ళకి. అది కూడా ఎలా పడితే అలా తీసాం కదా, నీట్గా నీట్గా తీయాలి. కామెడీ వీడియోస్ అయినా క్లారిటీగా ఏదైనా సరే ఫోర్ కే హెచ్డీలో పెట్టి వదిలేటప్పుడు కూడా ఎక్కువ డేటా యూస్ చేయొచ్చు.
క్లారిటీగా
లేదంటే వైఫై ఉన్న వాళ్ళు వైఫైతో యూ ఇచ్చేసుకోండి. నేను మొన్న అన్ని రీసెంట్గా వైఫై పెట్టించుకున్నాను. మీ లాంగ్ వీడియోస్ చేస్తున్నాను, ఈ మధ్య స్టార్ట్ చేశాను కాబట్టి నేను వైఫై పెట్టించుకున్నాను. మొన్నటిదాకా నేను వైఫై కూడా లేదండి, నేను నెట్తోనే వదులుకునేవాడిని. ఇప్పుడు వైఫై పెట్టించుకున్నాను. సో మీరు కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు, నేను ఫస్ట్ మానిటైజేషన్ అయ్యే వరకు మీరు తక్కువ బడ్జెట్లో చేసుకోండి. మానిటైజేషన్ ఆన్ అయిన తర్వాత కావాలంటే మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కువ బడ్జెట్లో చేసుకోవాలంటే ఎక్కువ బడ్జెట్లో, అది మీ ఇష్టం అండి. ఏ ఫోన్ కొనుక్కోవాలంటే అది. లేని వాళ్ళు అయితే ఫస్ట్ ఇలా చేసుకొని ఛానల్ని మాత్రం మీరు పైకి తెచ్చుకోండి. మీరు మాత్రం ఎక్కడ డిసప్పాయింట్ అవ్వకండి. మీ టాలెంట్ని ఎక్కడో ఒక చోట ప్రూవ్ చేసుకొని అది ఆటోమేటిక్గా వచ్చేసింది వచ్చేసిద్దండి.
ప్రూవ్ చేసుకోండి.
మీరు ఇది చేయడం ఏం అవసరం లేదు, పది వీడియోలు చేసిన రావట్లేదు డిసప్పాయింట్ మాత్రం అవ్వకండి. సో కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేసుకునే వాళ్ళకి ఫస్ట్ థింక్ ఏంటంటే మీరు కొత్తగా సాంగ్స్ని వదులుకొని యూజ్ సౌండ్ అది చేసుకొని హ్యాష్ ట్యాగ్స్ మాత్రం ట్రెండింగ్ అలాంటి ఆల్ ఆఫ్ ఒక వీడియో పెట్టింది ఇంకో వీడియో పెట్టకూడదండి. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క హ్యాష్ ట్యాగ్స్ మీరు ట్యాగ్ చేసి వదలండి.
ఇప్పుడు మీకు వీడియోలో మీకు మేము మాటల్లో చెప్పాం కదండి, మీకు వీడియోలో షూట్ అదే షూట్ ఎడిటింగ్ ఎలా చేయాలో, సౌండ్ ఎలా ఆఫ్ చేయాలో, మొత్తం ఎలా చేయాలో ఏంటో మీరు కమెంట్స్లో చెప్తే మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. తప్పకుండా వీడియో అయితే మేము అప్లోడ్ చేస్తాము. మీకు కావాలనుకుంటే మీరు కమెంట్స్ చేయండి.
అంటే ఎలా ఎలాగంటే మేము చూపిస్తానండి, వేరే ఫోన్ వేరే ఫోన్తో నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, ఎలా చేస్తున్నాను నేను ఏంటనేది మీరు కామెంట్లో మాకు తెలపండి. మీరైతే ఎక్కడ డిసప్పాయింట్ అవ్వకుండా న్యూ ఛానల్ని ఓపెన్ చేసుకోండి.
మీ అందరికీ new channel ఓపెన్ చేసిన వాళ్ళందరికీ all the best.
అందరికీ న్యూ channel open చేసుకున్న వాళ్ళందరికీ all the best,
Okay అండి, మీ అందరికీ క్లారిటీ ఇచ్చాం కదండి, మాకు తెలిసినంత విధంగా మేము చెప్పాము. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే వాచ్ చేసేయండి. And thank you all for watching. Thank you. Bye bye.
bye.